అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు వార రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. చూచే చోళ అశ్విని నాలుగు పాదములు, లీలులేలో భరణి నాలుగు పాదములు, ఆ కృత్తికలో ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి పూజ చేయించి కందులు మరియు ఎర్రని వస్త్రం దానం చేయాలి. మరి బాగా ఇబ్బందులు ఉంటే గనక పగడం పూజ చేయించి ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి ఈ వారం వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి అవరోధాలు కలిగి ఉంటాయి. ప్రాణాంతకమైన సమస్యలు ఎదురు కాగలవు. మంగళవారం రోజు కాలభైరవ పూజను జరిపించిన వ్యతిరేకమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. మరియు వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైన ఇబ్బందులకు గురి కాగలరు. అన్ని రంగముల వారికి అనగా వ్యవసాయ, వాణిజ్య, ధాన్యం వ్యాపారాలు, బంగారం వ్యాపారులకు కొద్దిగా నష్టం వాటిల్లగలదు. Electrical, electronics, motor, mechanic, driving మరియు ఇతరత్ర రంగముల వారికి ఆదాయం అనేది సరిగా లేక కొద్దిగా మానసికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. మరియు సినీ, రాజకీయ రంగముల వారికి అవకాశాలు తక్కువగా వస్తాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగముల వారికి సామాన్య ఫలితాలు కలవు. కావున విద్యార్థులకు ఈ వారం కష్టకాలమనే చెప్పాలి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరకుండా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉన్నతమైనటువంటి పదవులు లభించగా కొద్దిగా ఇబ్బందులు పడగలరు. మరి కావున గ్రహదోష నివారణ గురించి కుజ రాహు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి కందులు మరియు మినుములు దానం చెయ్యాలి. ప్రతిరోజు శివునికి ఆవు పాలతో అభిషేకం చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. నల్ల నువ్వులు, మినుములు దానం చెయ్యాలి. విదేశాలలో అనగా France, Indonesia, America, Dubai, Australia, Singapore ఇత్యాది దేశాలలో నివసిస్తున్నటువంటి వారికి అక్కడి గ్రహచార ఫలితాల చేత శని రాహుగ్రహాలు అనుకూలంగా లేవు. కావున వాటి యొక్క పూజలు జపాలు చేయించి నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ ఊయే కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, ఓవా వీవు రోహిణి నాలుగు పాదములు, వేవో మృగశిరలో ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చెయ్యాలి. గ్రహస్థితి అనుకూలంగా లేకుంటే కనుక మంచు ముత్యాన్ని పూజించి ధరించాలి. వాహనాల వ్యాపారం అనేది బాగా ఉంటుంది. మరి కావున ఈ రాశి వారికి అఖండమైనటువంటి యొక్క కీర్తి ప్రతిష్టలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అక్కడ పనిచేసేటువంటి అధికారులు మరియు అక్కడ పనిచేసేవారు కానీ మీకు అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో మంచి సలహాలు ఇచ్చేవారుగా ఉండి లాభాలు కలిగించగలరు. వ్యవసాయదారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. నూనె, చెరకు, పప్పు దినుసుల వారికి అధికమైనటువంటి యొక్క ధనం అనేది కలగగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క స్థానం అతి కష్టం మీద లభిస్తుంది. చదువుకునేటువంటి యొక్క విద్యార్థులు విద్య యందు చక్కగా రాణిస్తారు. ఏ పనిలోనైనా విజయం అనేది సాధించగలరు. మరియు గృహస్థులు దాంపత్య సుఖం కలిగి అన్యోన్యంగా ఉండగలరు. బంధులాభం, మిత్రవృద్ధి, వ్యవహారములో అనుకూలత కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విదేశాలు వెళ్ళే వారికి గ్రహస్థితి బాగుగా ఉంది. మరి అక్కడికి వెళ్ళే ప్రయత్నం నెరవేరుతుంది. మరియు విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. క కి మృగశిర మూడు నాలుగు పాదములు, కూకంగచ్చ ఆరుద్ర నాలుగు పాదములు, కేకోహ పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, బంధువులు, స్నేహితులు, బుద్ధి, తెలివి, అణుకువ ఇత్యాది విషయాలకు కారకుడు బుధుడు. బుధుడు గ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలిగించాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ అభిషేకాలు చేసి ఆకుపచ్చని దారం పూజ చేసి చేతికి కట్టుకోవాలి. మరియు పెసర్లు దానం చేయాలి. ఐదు రూపాయి బిళ్ళలు, ఐదు తెల్లని ఒక్కలు, ఐదు పసుపు గొమ్ములు కలిపి ఎర్రని బట్టలో మూటగట్టి దేవుడి గదిలో పెట్టండి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున ఈ రాశి వారికి బుధ చంద్రగ్రహాలు అనుకూలంగా ఉండుట వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో మంచి లాభాలు మరి కలిగి ఉన్నాయి. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా మరి ఉన్నందున ఎక్కువ లాభాలు కలిగి వ్యాపారములో కానీ, విద్యలో కానీ, ఉద్యోగంలో కానీ ఉన్నటువంటి వారికి ఎక్కువగా ధనలాభం అనేది కలిగి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. హి పునర్వసు నాలుగవ పాదం, హూహేహోడ పుష్యమి నాలుగు పాదములు, డీడు డేడో ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. ముత్యాలు, వస్త్రాలు, తెల్లని వస్తువులు, చల్లదనం, మంచు, వైద్య పరికరాలు, వైద్యం, ఔషధ మొక్కలు, పూలు, మంచి భోజనం, బియ్యం ఇత్యాది విషయాలకు కారకుడు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి మంచి పనులు కలగాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు చేయించి బియ్యం, ఆకుకూరలు దానం చెయ్యాలి. మరియు మంచి ముత్యాన్ని పూజ చేసి ధరించాలి. ఇద్దరికి అన్నదానం చేయుట వలన మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి ఈ వారం చంద్ర గురుగ్రహముల వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి మనశ్శాంతి కలిగి ఉంటారు. గ్రహచార గోచార రీత్యా ధన రాబడి అధికంగా ఉంటుంది. ధన రాబడి అంటే ఏదో విధంగా ధన లాభం కలిగి ఇంటికి వస్తుందనేటువంటి కాదు. మీరు కష్టపడి దాంట్లో వచ్చినటువంటి లాభాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అనుకూలంగా ఉంటాయి అని అర్థం. మరి కాబట్టి ఈ వారంలో దూరం ప్రయాణాలని ఎక్కువగా మీరు చేస్తూ ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపారం వలన అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. మరి వివాహ సిద్ధి, వ్యవహార లాభం, సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. బంధువుల కలయిక, మిత్రవృద్ధి కలిగి మీరు అనుకున్నటువంటి పనిలో విజయం అనేది సాధించగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అధికమైనటువంటి వ్యాపార లాభాలు కలిగి ఈ రాశి వారందరూ చంద్రగ్రహ కుజగ్రహముల యొక్క శుభస్థితి వలన విదేశంలో ఉన్నవారు కూడా మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మామి మూమే మఘ నాలుగు పాదములు, మోటాటీటు పుబ్బ నాలుగు పాదములు, తే ఉత్తరలో ఒకటవ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవిగ్రహం. రవిగ్రహం అధికారం, ఆవేశం, ఆలోచన, అధికారులు, భూమి, వేడి, అతి ఉష్ణము, ఎర్రని భూములు, గోధుమలు, ఆయుర్వేదం ఇత్యాది విషయాలకు కారకుడు. రవిగ్రహం అనుకూలముగా ఉండి మంచి ఫలితాలు మనకు కలుగజేయాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేయాలి. మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ రాశి వారికి రవిగ్రహానికి సంబంధించినటువంటి వారు కాబట్టి సామాన్యంగా వీరికి కోపం అనేది అధికంగా ఉంటుంది. మరియు ఈ రాశి వారికి కొద్దిగా ధన సంబంధమైనటువంటి ఇబ్బందులు కలగగలవు. రవి చంద్రగ్రహ శుభస్థితి వలన చెడు ఫలితాలు తొలగిపోయి మీరు చేసేటువంటి ఒక పనిలో లాభాలు కలిగి ఆనందంతో ఉండగలరు. ఎటువంటి పనైనా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి వృత్తి యందు కానీ వ్యాపారమందు కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. గౌరవ మర్యాదలు కలిగి మంచి సాంప్రదాయంగా ఆనందముతోటి ఉంటారు. ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దైవ బలం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి మంచి ఫలితాలు కలిగి, అంటే శని బుధులు కలయిక వలన విదేశానికి సంబంధించినటువంటి ఒక గ్రహం శని, దానికి తోడు బుధుడు కావడం వలన అక్కడ నివసించే వారికి ఈ రెండు గ్రహాల కలయిక వలన మంచి ఫలితాలు కలిగి వారు ఏ రంగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడిపి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యారాశి ఫలితాలు. టో పాపి ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, పూషన్నాఢ హస్త నాలుగు పాదములు, పేపో చిత్ర ఒకటి రెండు పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. అన్ని వర్తక వాణిజ్య వ్యాపారాలకు, బంధువులు, స్నేహితులు, కుటుంబం ఇత్యాది విషయాలకు కారకుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు, శుభ ఫలితాలు మనకు కలిగించాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసి పెసర్లు దానం చేస్తూ ఉండాలి. మరియు నానబెట్టినటువంటి ఒక పెసర్లు ఆవుకు తినిపించిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున ఈ రాశి వారికి అధికంగా ఈ వారం డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. ఎప్పుడూ చెడు ఆలోచనలు, విచారం, ఆందోళన అధికంగా కలిగి ఉంటారు. మరియు సంఘములో అగౌరవం ఏర్పడి కొద్దిగా విచారానికి లోను కాగలరు. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న సమస్యలు ఏర్పడి పెద్దవిగా చేసుకొని అధికమైనటువంటి ఇబ్బందులకు గురి అయ్యేటువంటి యొక్క గ్రహచార స్థితి గలదు. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. వివాహ సంబంధాలు వచ్చినా కానీ అవి కుదరకుండా ఉంటాయి. మీరు చేసేటువంటి యొక్క పనుల యందు ఆటంకాలు కలిగి విపరీతమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మరి అక్కడ మరి ఉన్నటువంటి మీ దగ్గర ఉన్న మరి శివాలయానికి వెళ్ళి ఆవు పాలతోటి అభిషేకం చేసి శివునికి ప్రీతిగా కొద్దిగా పాయసం నైవేద్యం సమర్పించి మరియు కందులు, మినుములు దానం, బియ్యం దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు గ్రహచార దోష నివారణకి ఈ యొక్క రాశివారు తాంత్రిక దోషాలు ఏమైనా ఉంటే గనక తొలగిపోవడానికి ఒక చిన్నటువంటి మర్రి వేరును మీరు సేకరించుకొని దానికి పూజ చేసి పసుపు కుంకుమ అలంకారం చేసి ఎర్రని దారముతో దానిని చుట్టి మీ బయట గుమ్మానికి ఇంట్లో కట్టినట్టయితే ఎటువంటి నరఘోషలైన నెగిటివ్ ఎనర్జీలన్నీ కూడా మరి తొలగిపోయి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. రారి చిత్ర మూడు నాలుగు పాదములు, రూరే రోత స్వాతి నాలుగు పాదములు, తీతూతే విశాఖ ఒకటి రెండు తీతూతే విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. వాహనం, గృహం, బట్టలు, సుగంధ ద్రవ్యాలు, అలంకార వస్తువులు ఇత్యాది విషయాలకు కారకుడు. శుక్రగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి మన యొక్క పనులు అనుకూలంగా కావాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేసి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి, ఈ రాశి వారికి వృత్తి, వ్యవహార, వ్యాపారాదులయందు అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. సంతోషం, సుఖం, ఆనందం, గౌరవ ప్రతిష్టలు కలిగి ఆనందంగా ఉంటారు. గృహంలో శుభకార్యాలు చేయుట, ఉద్యోగ లాభం మరియు ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఉన్నతమైనటువంటి పదవులు లభించగలవు. ఆర్థికంగా అభివృద్ధి చెందగలరు. పూర్వపు మిత్రుల కలయిక, నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. ఎక్కువగా దైవ కార్యాలు చేస్తూ ఉంటారు. మంచితనానికి గుర్తింపు తక్కువగా ఉన్నందున ఎక్కడ జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. అధికమైనటువంటి శుభ ఫలితాలు మరి కలిగి ఉంటాయి కాబట్టి మరి ఇటువంటి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మరియు విదేశంలో నివసించే వారికి కూడా గ్రహచార స్థితి మరియు శని రాహుగ్రహాలు మంచిగా ఉన్నాయి కాబట్టి అక్కడ విదేశాలలో ఉన్నవారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వారు ఏ రంగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో రాణించగలరు. అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరి కావున మంచి శుభ ఫలితాలు కలిగి ఉన్నందున ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. తో విశాఖలో నాలుగవ పాదం, నాని నూనె అనురాధ నాలుగు పాదములు, నోయా ఈయు జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజుని యొక్క గ్రహస్థితి వలన మనకు మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి మంగళవారం కుజునికి దాలిమ్మ పండ్ల రసముతోటి అభిషేకము చేయించి మరియు సుబ్రహ్మణ్య స్వామికి కూడా అభిషేకము చేసి కందులు, మినుములు మరియు ఎర్రని వస్త్రం, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరి ఈ రాశి వారికి గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైనటువంటి స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు, కష్టాలు అనేటివి కలుగుతాయి. ఎక్కువగా లోతట్టు ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. తన గురించి ఎక్కువగా విచారిస్తూ ఉంటుంటారు. శత్రువుల యొక్క దృష్టి అనేది ఎక్కువగా మీ మీద పడడం వలన అధికమైనటువంటి యొక్క శరీర బాధలకు లోనవుతూ ఉంటారు. వ్యాపారంలో అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరి కావున ఇటువంటి దోషాలు కలిగి ఉన్నాయి కాబట్టి మరి కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మీరు ఉదయం ఆరు నుండి ఏడు గంటల లోపల ఈశ్వరునికి ఆవు పాలతో అభిషేకము చేసి దాలిమ్మ పండ్లు స్వామికి నైవేద్యం సమర్పించి ఆ పండ్లను ఎవరికైనా దానం అనేది ఇవ్వాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి గ్రహచార దోషాలు చూసుకుంటే కనుక రాహువు, శుక్రుడు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి వారు ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అఖండమైనటువంటి యొక్క ధనలాభం అనేది మీరు కలిగి ఉంటారు. మరి కావున గ్రహచార స్థితిని అనుసరించి ఈ వారం మంచి శుభ ఫలితాలు కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం మరి గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. యోయోబాబీ మూల నాలుగు పాదములు, బూధాబాడ పూర్వాషాఢ నాలుగు పాదములు, బే ఉత్తరాషాఢలో ఒకటవ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనధాన్య సంపత్తులకు కారకుడు. గురుగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు మనకు కలిగించాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలతో అష్టోత్తర పూజ చెయ్యాలి. మరియు శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ఈ రాశి వారికి గురుగ్రహం వలన ధనం అనేది ఎక్కువగా ఖర్చు కాగలదు. వ్యవహార వ్యాపార రీత్యా కొన్ని సమస్యలు అనేటివి రాగలవు. ఉద్యోగం చేసేవారికి పక్కవారితో కానీ, తోటి ఉద్యోగస్తులతో కానీ, అధికారులతో కానీ వైరం అనేది ఏర్పడుతుంది. దాని వలన కొంత అశాంతికి లోను కాగలరు. మీ యొక్క బంధువులతో విభేదాలు రాగలవు. కోర్టు భూమి సమస్యల వలన విపరీతమైనటువంటి యొక్క సమస్యలు మీకు తలెత్తగలవు. నూతన వ్యాపారాలు చేయుట వలన భవిష్యత్తులో అధికంగా నష్టపోయేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. మరి ఇటువంటి యొక్క గ్రహస్థితి ఉంది కాబట్టి మరి మీరు ప్రతిరోజు నాగదేవతకు ఆవు పాలతోటి అభిషేకము చేసి శనగలు, మినుములు, కందులు ఈ మూడు వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహస్థితి గురు మరియు చంద్రుని యొక్క గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి అక్కడ నివసిస్తున్న వారు గురు చంద్రగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున గ్రహచార స్థితి వలన ఈ యొక్క రాశి వారందరూ కూడా గ్రహదోష పరిష్కారాలు చేసుకొని మరి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. బోజాజి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, జూజే జోఖా శ్రవణం నాలుగు పాదములు, గాగి ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని, జీవకారకుడు, ఆయుష్యకారకుడు, ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి సకల శుభ ఫలితాలు మనకు కలగాలంటే ప్రతి శనివారం శని గ్రహానికి అభిషేక పూజాదులు చేసి నల్లని నువ్వులు దానం చెయ్యాలి మరియు నువ్వుల నూనె దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి మనకు కలగగలవు. నీలం అనేటువంటి యొక్క రత్నాన్ని ధరించాలి. మరి ఈ రాశి వారికి శని చంద్ర కుజ గ్రహముల యొక్క స్థితిగతులు అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములో ఆటంకాలు ఏర్పడి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలగగలదు. ఉద్యోగంలో పని చేసినా కానీ ఆ యొక్క పనికి దగ్గ గుర్తింపు లేకుండా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఎక్కువగా ఉంటాయి. వ్యవహారం అనుకూలంగా లేకపోవడం వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనకబడి ఉండటం అనేది జరుగుతుంది. వ్యాపారం అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా ఆర్థికంగా వెనకబడి ఉంటారు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. చిన్న చిన్న చేతి వృత్తుల వారికి మామూలుగా గ్రహస్థితి అనేది ఉంటుంది. మరి కావున మరి ఇటువంటి గ్రహస్థితి మరి ఈ విధంగా ఉంటుంది కాబట్టి మీరు అధికమైనటువంటి యొక్క ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున గ్రహచార దోష నివారణకు మీరు చేయవలసిన పని శని చంద్ర కుజగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం, కందులు, బెల్లం, ఉప్పు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి మరి శని, రాహు, శుక్రగ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన ఈ యొక్క మూడు గ్రహాలకు కూడా అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, ఆకుకూరలు, పప్పు, ధాన్యం మరి ఉప్పు, నూనె ఇవన్నీ కూడా వస్తువులు బ్రాహ్మణులకు దానం చేయడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. గూగే ధనిష్ట మూడు నాలుగు పాదములు, గోసాసీసు శతభిషం నాలుగు పాదములు, శేషోద పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని.
గ్రహచారంలో శని అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలుగజేయాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నువ్వులు దానం చేయాలి. మరియు ప్రతి శనివారం శివాలయంలో సాయంత్రం శివునికి అభిషేక పూజలు జరిపించి పాయసం వినియోగం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఈ రాశి వారికి శని బుధ కేతుగ్రహముల యొక్క గ్రహస్థితి బావుగా ఉండటం వలన అనుకున్నటువంటి పనులు సక్రమంగా జరగగలవు. గృహ సౌఖ్యం, ధనలాభం, మిత్రవృద్ధి, వ్యవహార వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి లాభాలు కలగగలవు. విద్యార్థులకు చక్కని ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగం చేసేవారికి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఈ వారం మధ్యలో మీరు అనుకున్నటువంటి ఒక పని కాగలదు. వృత్తి, వ్యవహార, వాణిజ్య, వస్త్ర వ్యాపారులకు మరియు అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉంటాయి. నవరత్న వ్యాపారులకు కొద్దిగా నష్టం అనేది వాటిల్లగలదు. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో వారికి నామమాత్రపు ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశంలో నివసిస్తున్నటువంటి వారికి శని బుధుల యొక్క కలయిక వలన మంచి ఫలితాలు కలిగి వారు ఎటువంటి రంగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది మంచిగా ఉంటుంది. మరి కానీ ప్రతిరోజు శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి నువ్వుల నూనెను దానం చేయడం వలన విశేషమైనటువంటి మరిన్ని మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరి కాబట్టి ఈ యొక్క రాశి వారందరూ కూడా అనుకూలమైనటువంటి యొక్క శుభ ఫలితాల వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ది పూర్వాభాద్రలో నాలుగవ పాదం, దూషంజాధ ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, దేదోచాచి రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు, ధనానికి సంబంధించినటువంటి వాడు. గురుగ్రహం అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు మనకు కలుగజేయాలంటే గురుగ్రహానికి పూజ అభిషేకం అనేది జరిపించాలి. ప్రతి గురువారం అభిషేకం చేసి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉంటే కనక పుష్యరాగం అనేటువంటి రత్నాన్ని ధరించాలి, మంచి ఫలితాలు కలుగుతాయి. మరి కావున ఈ రాశి వారికి చంద్ర కుజ గురు యోగం వలన ఎక్కువగా మనోవిచారం కలిగి ఉంటారు. మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. ప్రాణ స్నేహితులతో వైరం అనేది ఏర్పడగలదు. బయటి విషయాలు మీ మీద వేసుకొని బాధపడుతూ ఉంటారు. ఉద్యోగం చేస్తున్న వారైతే మీ యొక్క పై అధికారుల చేత జాగ్రత్తగా ఉండాలి. వారితోటి వినయంగా మసులుకోవాలి. గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఎవరి జోలికి వెళ్లకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండాలి. విదేశాలలో నివసించేటువంటి వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి చంద్ర, కుజ, శని యొక్క గ్రహాలు అనుకూలంగా మరి లేవు కాబట్టి ఈ మూడు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని మరి వీలైతే మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ నువ్వులు, నల్లని వస్త్రం, బెల్లం, ఉప్పు, కందులు మరియు బియ్యం, ఆకుకూరలు, పప్పు దినుసులు దానం అనేది చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి మరి కలుగుతాయి. మరి కావున శుభమైనటువంటి యొక్క గ్రహచార స్థితులు అనుకూలంగా మరి లేవు కాబట్టి మరి ప్రతిరోజు ఈశ్వరారాధన చేస్తూ స్వామివారికి బెల్లం పాయసం నైవేద్యంగా సమర్పించి ఆ యొక్క ప్రసాదాన్ని వినియోగం చేయడం వలన మంచి ఫలితం అనేది కలిగి శివానుగ్రహం వలన ఈ వారమంతా మీకు మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు మరి గడపగలరు. శుభం భూయాత్.